నమస్తే, మీ KARINGULA YADAGIRI ముదిరాజ్ రాజయోగి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ప్లీజ్ నాకు ఓటేయండి. Serial number twenty six KARINGULA YADAGIRI cake గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. నాది serial number twenty six KARINGULA YADAGIRI E V M two cake గుర్తు. మిత్రులారా, శ్రేయభిలాషులారా, నకిరేకల్ నియోజకవర్గం నుండి నేను మీ తరఫున పోటీ చేస్తున్నాను. ప్లీజ్, ఇక్కడ పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎవరు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు కాదు. నేను మీ తరఫున అనేక ఉద్యమాలు చేసిన, అనేక పోరాటాలు చేసిన, రైలును తీసుకొస్తానని కూడా మీకు మాట ఇస్తున్నాను. మొన్న ఈ మధ్యన సర్వే జరిగిందని అంటారు, అదంతా బోగస్. అదేంటంటే ఇది ఒక రాజకీయ స్టంట్ మాత్రమే అని మీకు తెలియజేసుకుంటున్నా. నేనైనా రెండు సంవత్సరాలలో రైలును తీసుకొస్తా, మీ అందరికీ రైలును పరిచయం చేస్తా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నకిరేకల్ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. నకిరేకల్ నియోజకవర్గంలో నేను తెలియని వ్యక్తి అంటూ కాదు, సామాజిక సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ముందరికి సాగుతున్నాను. నా ఆధ్వర్యంలో సొంతంగా లక్ష్మీనరసింహస్వామి గుడిని మా సొంత స్థలంలో కూడా నిర్మిస్తున్నానని మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరికీ అన్నదానం చేసేటందుకు నిత్యాన్నదానం కూడా అందులో పెట్టిస్తున్నానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పే నిరుపేదలైనటువంటి ముసలమ్మలు కొంతమంది మరి ఉండేటందుకు కూడా నేను అవకాశం కల్పిస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులు, శ్రేయభిలాషులు, నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి. మీ ఒక్క ఓటే చాలు. ఒక్క ఓటు లక్ష ఓట్లతో సమానం. ఒక్క ఓటే కదా, నేను వేస్తే ఏమవుతుంది, వేయకుంటే ఏమవుతుంది అని చెప్పేసి మాత్రం మీరు సంకోచించవద్దు. మీ ఒక్క ఓటు అమూల్యమైనదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. నేను మూడు లక్షల మంది దాకా నేను స్వయంగా కలవబోతున్నాను. మిత్రులారా, మీ ఓటు వేయండి. మీరు వేసి ఇంకొక ఐదుగురికి చెప్పండి. పద్దెనిమిది లక్షల ఓటర్స్ పైన ఉన్నారు. మిత్రులారా, మీరు నాకు ఓటేయండి ప్లీజ్. నేను నకిరేకల్ ప్రాంతవాసిగా మీ అందరికీ అందుబాటులో ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎంపీలు అయిన తర్వాత మీకు చిక్కకుండా పోతారు. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇంతవరకు ఎక్కడ ఉద్యమాలు చేసిన దాఖలాలు లేవు, ఎక్కడ కూడా లేవు.
ఈయన బూర నర్సయ్య గారు గతంలోనే ఎంపీగా చేసిర్రు, మళ్ళీ ఎంపీగా చేసిర్రు, మళ్ళీ ఎంపీగా చేసిర్రు. ఇదేమన్నా మీ వారసత్వ రాజకీయాలా? మీరే చేస్తుంటే మేమేం చేయాలని చెప్పేసి, మేము యువకులుగా మేమేం చేయాలని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తున్నాను. మాలాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను నకిరేకల్ నియోజకవర్గ ప్రజల్ని పేరు పేరున ప్రార్థిస్తున్నాను. ఒక్కసారి ప్లీజ్, ఒక్కసారి పార్లమెంటుకు పంపించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అప్పులు లేని భారతదేశం నిర్మిద్దాం. నేను ప్రపోజల్ ఇస్తాను ప్రధానమంత్రి గారు, మీరు సంతకం పెడితే చాలు. మళ్ళీ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి అప్పులు చేసినా కూడా ఆ ముఖ్యమంత్రి తీర్పే విధంగా కూడా ఒక చట్టాన్ని కూడా తీసుకొస్తుంది. నేను కృషి చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఎక్కడ ఏ పల్లెటూరులో చూసినా కూడా ఇంకా మామిడి చెట్టు లేదు, చింత చెట్టు లేదు, అల్లనేరేడు చెట్టు లేదు, జామ చెట్టు లేదు, వేప చెట్టు లేదు, మహావృక్షాలైనటువంటి మేడి చెట్లు లేదు, మర్రి చెట్లు లేవు. నేను గ్రా ప్రతి గ్రామానికి వెయ్యి చెట్లను నా ఎంపీ నిధుల నుంచి నేను కేటాయిస్తాను కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లను కూడా ఏర్పాటు చేస్తాను కూడా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఓటేయండి. నేను మీ అందరికీ గ్రంథాలయాలను తీసుకొస్తా, మీకు ప్లే గ్రౌండ్లు తీసుకొస్తా, జిమ్ములు తీసుకొస్తా. ఇవన్నీ అయ్యే పనులే. ఇవన్నీ ఉచిత పథకాలు ఏం కావు. ఇవన్నీ ఇవి ఎంపీ నిధుల నుంచి అయ్యే పథకాలు. వాటర్ ప్లాంట్లు నిర్మిస్తా. ప్రతి ఎస్సీలు ఉన్నటువంటి నకరేకల్లో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నటువంటి అన్ని వార్డుల అగ్రవర్ణాలు ఉన్నటువంటి అన్ని వార్డుల వాటర్ ప్లాంట్లు నిర్మిస్తా నా ఎంపీ నిధుల నుంచి అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. వాటర్ దందాను నిర్మూలిస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చిర్రు, ఆయన ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు, ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు. రైతుల ఖాతాలకు రైతు బంధు వేస్తున్నాడు, రైతు బంధులు వేయలేదు. ఆయన చెప్పిన అన్నీ కూడా బూటకం. ఈ ఆయన మాటలు ఎవరు నమ్మొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మీటింగులు పెడతారు, లేనిపోని మాటలన్నీ చెప్తారు, మళ్ళీ ఎలక్షన్లు అయిపోగానే చేతులు ఎత్తేసి సపోర్ట్ చేయకుండా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీకు రైలు తీసుకొని వస్తా, నాకు ఓటేయండి. మీకు వాటర్ ప్లాంట్ నిర్మిస్తా, నాకు ఓటేయండి. మీకు పళ్ళ చెట్లను ఇస్తా, నాకు ఓటేయండి. మీకు కావాల్సినట్టు మంచి కార్యక్రమాలు చేస్తా, నాకు ఓటేయండి. నేను డబ్బులు ఇయ్యను, చీరలు ఇయ్యను, ఎలాంటి కార్యక్రమాలు ఒక్క పైసా కూడా ఖర్చు పెడతలేను. మీ తరపున నేను పోటీ చేస్తున్నా. నకిరేకల్ నియోజకవర్గ వాసిగా, మీ అందరి వాడిగా, ఇక్కడ ఉన్నటువంటి అన్ని మండలాలు ఉన్నటువంటి కట్టంగూరు, నకరేకల్లు, కేతపల్లి, చిట్యాల, నార్కట్పల్లి, అన్ని మండలాలు, కేతేపల్లి అన్ని మండలాలలో ఉన్నటువంటి ప్రజలు నాకు ఓట్లేయాలని, అన్ని గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు నాకు ఓటేలే ఓట్లేయాలని కోరుకుంటున్నాను. రావన్నపేటలో రైలు ఆపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను తెలియజేసుకుంటున్నాను. ఈ సౌట సన్నాసిగాళ్ళు రైళ్లు కూడా ఆపలేకపోతున్నారు రావన్నపేటలో. ఛీ, ఈ ఒక ఎంపీ అయి ఉండి గతంలో ఉన్నటువంటి ఎంపీ కూడా చేసింది ఏం లేదు, పీకింది ఏం లేదు. ఆయన ఆయన ఏమైనా కూడా సచ్చినాటికి ఓ ఐదు లక్షల రూపాయలు, రెండు లక్షలు ఇచ్చి, యాభై వేలు ఇచ్చి ఆ ఫోటోలు అల్ల వేసుకొని ఉబలాటం చేసేటందుకే పనికొస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ మాటలు నమ్ముకుంటే మీరు ఆగమైపోతారని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, నా కోటేయండి. అఖిల భారత ఓబీసీ బీసీ హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ అధ్యక్షుడిగా మిమ్మల్ని అడుగుతున్నా, బీసీలందరూ నాకు ఓట్లేయండి. కొంతమంది బీసీ నాయకులు ఆ పార్టీకి ఈ పార్టీకే అనే సన్నాసి దద్దమ్మలు వాళ్ళు ఇచ్చే మోచేతి నీళ్ళు వాళ్ళు కొన్ని పార్టీలకు మతాసు పలికేటటువంటి వాళ్ళు ఉన్నారు. నాకు పార్టీలలో ఉండేటువంటి ఈ సౌట సన్నాసుల యొక్క ఓట్లు నాకు అవసరం లేదు. నాకు సంబంధించినంత వరకు నాకు సంబంధించిన నా నాతో వచ్చేటువంటి ధైర్యవంతులైనటువంటి వాళ్ళు, నాకు ఓటేసేటువంటి వాళ్ళే కావాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు రెడ్డి సోదరులు అమితమైనటువంటి ప్రియమిత్రులు ఉన్నారు. వాళ్ళల్లో నాకు చాలామంది నాకు నాకు శుభాకాంక్షలు చెప్పి నీ గెలుపుకు మేము కృషి చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు నాకు అభయం ఇచ్చారు. మా గురువులల్లో రెడ్డి రెడ్డి గురువులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా మాకు అభయం ఇచ్చారు. నీ గెలుపు కొరకు మేము ఓట్లేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు అన్నారు. వైశ్యులారా, ప్రియమిత్రులారా, మీరు ఈ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి అస్సలు ఓట్లేయద్దు. మిమ్మల్ని వాడుకుంటున్నారు. మీరు చందాలు ఇచ్చే వాళ్ళుగానే మిమ్మల్ని చూస్తున్నారు. కాబట్టి వైశ్య సోదరులారా, నా గాంధీనే మార్గదర్శకం కాబట్టి వైశ్య సోదరులు భువనగిరి పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో ఉన్నటువంటి వైశ్య సోదరులు నాకు ఓటేయండి. మీరంతా కట్టుకట్టండి. ఈసారి కాంగ్రెస్ను బీజేపీని ఓడించండి. వైశ్య సోదరులారా, మీరు ఓడించండి, తగిన బుద్ధి చెప్పండి. మీకు ఒక్క సీటు కూడా ఇస్తలేరు, మిమ్మల్ని అన్యాయం చేస్తున్నారని కూడా నేను ఈ సందర్భంగా వైశ్య సోదరులకు నేను తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మీరు మీరు ఆలోచన చేయండి. వైశ్యులైనటువంటి వాళ్ళంతా మంచి మంచి షాపులు పెట్టుకొని వాళ్ళు అన్నిట్లలో అన్ని రంగాలలో ముందుంటే రాజకీయ రంగంలో మాత్రం తొక్కిపెట్టేసే ఈ రెడ్డి వర్గాలు. మేము మీరు ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నల్లగొండ జిల్లాలో అందరూ వాళ్ళే చేస్తున్నారు, అందరూ వాళ్ళే వాళ్ళే కుమ్మక్కైపోయి అందరూ వాళ్ళే చేస్తున్నారు. ఇది మీ జాగీర్ ఏం కాదు, అందరికీ స్వ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఇది. ఎక్కడో ఎప్పుడో ఒకప్పుడు మీ మూల స్తంభాలన్నీ కూలిపోక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకున్నటువంటి మిత్రులు, శ్రేయభిలాషులు నాకు ఓట్లేసి గెలిపించాలి. నకిరేకల్ వాసిగా మీవాడిగా మీ ముందరికి వస్తున్నాను. మీరందరూ ఆశీర్వదించాలి. అక్కలు, చెల్లెళ్ళు, సోదర సోదరీమణులందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను ఏవీఎం విద్యా సంస్థలో చదువుకున్నాను, జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుకున్నాను.
High school, Vasavi college junior కాలేజీలో చదువుకున్నాను. ఓపెన్ డిగ్రీ కూడా ఫస్ట్ ఇయర్ వరకు కూడా చేసిన. అయినా కూడా నాకు తెలిసినటువంటి మిత్రులు, శ్రేయభిలాషులు, ఇదే నా పిలుపుగా చెప్తున్నా, నాకు ఓటేయండి, నా దగ్గరికి రండి, మీకు ఇండ్లు పెట్టిస్తా, లోన్లు పెట్టిస్తా, మీకు కావాల్సినట్టు పనులు కూడా చేస్తానని చెప్పి చే తెలియజేసుకుంటున్నాను. నేను ఎంపీ అయిన తర్వాత వారానికి ఒకరోజు ప్రతి నియోజకవర్గానికి కేటాయించుకొని వారానికి ఒక రోజు నేను మీ యొక్క సమస్యలన్నీ తీర్చేటందుకు నేను మీ ముందరకు వస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నకరేకల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి ప్రజలు, సోదర సోదరీమణులు, అక్కచెల్లెళ్ళు అందరూ కూడా నాకు ఓట్లేయాలి. ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి చేసేటందుకు నేను కృషి చేస్తాను కూడా తెలియజేసుకుంటున్నాను. గౌడ సోదరులకు తాటి చెట్లు, ఈత చెట్లు ప్రతి గ్రామానికి, నియోజకవర్గానికి ఒక లక్ష చొప్పున ఏడు లక్షల చెట్లను తీసుకొచ్చి నేను అన్ని ఏడు నియోజకవర్గాలలో పెట్టించేటందుకు కృషి చేస్తానని చెప్పేసి గౌడ సోదరులకు మాట ఇస్తున్నాను. నేను కూడా, నాకు గౌడ సభ్యత్వం ఉంది, నేను కూడా గౌడుగా, ముదిరాజుగా నేను మీ ముందరికి వస్తున్నా కాబట్టి అందరు సోదరులు నాకు ఓటేసి గెలిపించాలని మీకు తెలియజేసుకుంటున్నాను. మిత్రులు, శ్రేయభిలాషులు, ఇదే పిలుపుగా మీరు E V M two twenty six number, serial number Karingula Yadagiri cake గుర్తుకు అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. E V M two twenty six serial number Karingula Yadagiri cake గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. కేక్ గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకే మన ఓటు. కారింగుల యాదగిరి గారి కేక్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ నకిరేకల్ నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్.